అధ్యయనానికి ఆహ్వానం. అధ్యయన అభిలాషులకు శుభోదయ దివ్యాశీస్సులు. యేసు జనన వృత్తాంతాలను మత్తయి, లూకా సువార్తల ఆధారంగా ఇప్పటి వరకు విశ్లేషించుకుంటూ వచ్చాం. ఈవేళ ఇరువురి కథనాలలో ఉన్న సామీప్యతలను, వ్యత్యాసాలను మనం విశ్లేషణ చేసుకుందాం. మత్తయి, లూకా ఇరువురి కథనాలలో కూడా యేసు జనన వృత్తాంతానికి సంబంధించిన కథనాలలో సామీప్యతలు ఏమున్నాయి, వ్యత్యాసాలు ఏమున్నాయి, వీటిని మనం విశ్లేషణ చేసుకుందాం. లైవ్లోకి చేరువచ్చిన ప్రియబిడ్డలకు ఆహ్వానాశీసులు. బిడ్డ కవిత నిట్ల, రమేష్ డేవిడ్ నిట్ల అండ్ ఫ్యామిలీ, అలాగే బిడ్డ వజ్రారావు ముగ్గురికి ఆహ్వానాశీసులు అందిస్తూ ఉన్నాను. చారిత్రకంగా, విశ్వాసపరంగా వీళ్ళిద్దరూ ఏకాభిప్రాయాన్ని కలిగి ఉండటాన్ని మనం చూస్తాం. అంటే యేసు జనన సాధికారికత ఒక చారిత్రక ఘట్టంగా వివరించటం, మళ్ళీ యేసు జనన వృత్తాంతంలోని ప్రధాన సూత్రధారుల విశ్వాసాన్ని కూడా ప్రస్ఫుటంగా చెప్పటం, ఈ రెండు విషయాల్లో కూడా ఇద్దరు ఏకీభవించటాన్ని మనం చూస్తాం. ముఖ్యంగా ఇద్దరు 5 విషయాలను చాలా జాగ్రత్తగా పాఠకులకు అందిస్తూ వచ్చారు, లేదా విశ్వాసులకు అందిస్తూ వచ్చారు. మొదటిది మనం గమనించినట్లయితే యేసు జననం అనేది కేవలం ఒక దేవ కార్యం మాత్రమే తప్ప అది మానవ కార్యం కాదు అని ఆ దేవకార్య ప్రాధాన్యతను వివరిస్తారన్నమాట. అంటే యేసు జననం కేవలం దేవుని కార్యం మాత్రమే. దేవుని కార్యం అంటే అక్కడ మళ్ళీ పవిత్రాత్మ జోక్యాన్ని కూడా ఇద్దరు నొక్కి చెబుతారు. పవిత్రాత్మ ద్వారా అంటే పరిశుద్ధాత్మ ద్వారా గర్భధారణ జరిగిందని మత్తయి చెబితే, పరిశుద్ధాత్ముడు నీ మీదికి దిగి వస్తాడు అని లూకా చెబుతారు. అంటే యేసు జననంలో మొదట పరిశుద్ధాత్మ అంటే దేవకార్యం యొక్క ఆ ప్రాధాన్యతను ఇద్దరూ అంగీకరిస్తారు. అంటే ఒక సాధారణ చర్య కాదు, మానవ చర్య కాదు, అది దివ్య కార్యం అని వాళ్ళ అర్థం. ఇక రెండోది, మరియ కన్యత్వ స్థిరీకరణ లేక నిర్ధారణ ఇద్దరూ దాన్ని అంగీకరిస్తారు. ఒకటి అంటే జననం అనగానే స్త్రీ పురుషుల సంగమానికి సంబంధించింది ప్రాకృతిక కోణంలోంచి మనం చూస్తే. అయితే పరమాత్ముని ప్రకృతి మూలమైన స్త్రీని ఇద్దరిని చాలా జాగ్రత్తగా మత్తయి లూకాలు వ్యక్తం చేసుకుంటూ వచ్చారు. పరమాత్ముని శక్తిని ఇద్దరూ అంగీకరించారు. పరిశుద్ధాత్మ ద్వారా నీవు గర్భవతి అవుతావని, పరిశుద్ధాత్ముడు నీ మీదకి దిగి వస్తాడు అని చెప్పారు. అలాగే ప్రాకృతిక మూలమైన స్త్రీని మరియను వివరిస్తూ మరియ ప్రాకృతిక ధర్మానికి ఆవల దేవశక్తితో గర్భధారణను కలిగి ఉన్నది అని ఆమె కన్యత్వాన్ని ఇద్దరూ నిర్ధారిస్తారన్నమాట. మళ్ళీ కన్యత్వ నిర్ధారణలో ప్రవచనాన్ని కూడా ఉపయోగించుకుంటారు. యెషయా గ్రంథంలో కన్యక గర్భవతి అయి కుమారుని కనును అనే మాటని మత్తయి వాడితే, దేవదూత నీవు పరిశుద్ధాత్మ శక్తితో గర్భవతి అవుతావని మరియకు వివరించటం, అంటే మరియ కన్యత్వాన్ని వేరువేరుగానైనప్పటికీ ఇద్దరు ఏకీభవించడాన్ని మనం చూస్తాం. ఆ తర్వాత సామాజిక కోణంలో నుంచి యోసేపు మరియల నిశ్చితార్థాన్ని కూడా, అంటే యోసేపు మరియలకు వివాహం నిశ్చయమైంది అని ఆ ఇద్దరి నిశ్చితార్థాన్ని కూడా సవార్తికులు ఇద్దరు కూడా నొక్కి చెబుతారు. దాంట్లో ప్రత్యేకంగా యోసేపు దావీదు వంశస్థుడు అని చెప్పటం, మళ్ళీ ఆ వారి సంబంధానికి ఒక చట్టబద్ధతను, అంటే కుటుంబ నేపథ్యాన్ని ఒక చట్టబద్ధతను అందించే ప్రయత్నం చేస్తాడు. ఇద్దరు కలిసి దావీదు వంశంలో నుంచి యేసు జనించాడు, యోసేపు దావీదు వంశానికి చెందినవాడు అనే ఆ ఉమ్మడి అంశాన్ని ప్రస్తావన చేస్తారు. ఇక ఆ తర్వాత బెత్లెహేము జననానికి సంబంధించి బెత్లెహేములో ఆయన జనించాడు అని మత్తయి లూకాలు ఇద్దరు కూడా, అంటే మీకా సువార్త, మీకా ప్రవక్త ప్రవచన నెరవేర్పు ఇద్దరు కూడా ఉటంకించడాన్ని మనం చూస్తాం. ఇంకా ఐదోదిగా మనం చూస్తే ఆయన తన ప్రజలను వారి పాపాల నుండి రక్షిస్తాడు అని మత్తయి, ఆయన తన ప్రజలను లూకా దగ్గరకు వచ్చేసరికి లూకా సర్వ ప్రజలకు మహా ఆనందకరమైన సువర్తమానం అని దూత చేత పలికిస్తాడు. అంటే ఇద్దరు రక్షణను కూడా తన ప్రజల కొరకు ఆయన వచ్చాడు అని మత్తయి, సర్వలోకానికి ఆనందాన్ని తెచ్చాడు అని లూకా, ఇద్దరు. సో ఈ ఐదు అంశాల్లో కూడా అంటే పవిత్రాత్మ శక్తితో మరియ గర్భం ధరించింది అన్నది, మరియ కన్యత్వ నిర్ధారణ, మళ్ళీ యోసేపు మరియల సామాజిక కుటుంబ చట్టబద్ధత, ఆ తర్వాత యేసు జననంలో ప్రవచనాల నెరవేర్పు, మళ్ళీ ఆయన రక్షణ తన ప్రజలకు, అంటే ఇక్కడ ఏర్పాటు చేసుకున్న ప్రజలకు రెండు అర్థాలుగా తనను అంగీకరించిన వారి అందరికీ, మళ్ళీ లోకానికి రక్షకుడు అని, ఈ ఐదు విషయాల్లో కూడా వీళ్ళిద్దరూ సామీప్యతలను కలిగి ఉంటారు. అయితే స్లైట్గా వ్యత్యాసం ఉంటుంది, సున్నితమైన వ్యత్యాసం ఉంటుంది. సో వ్యత్యాసాలను కూడా మనం చూద్దాం. అయితే ఇక్కడ యేసు జననమే ప్రధానమైన కేంద్రం. ఇద్దరి జనన వృత్తాంతాల్లో కూడా యేసు జననమే ప్రధానమైన అంశం. అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క దృక్పథంలో నుంచి చూశారు. సరే, వారి దృక్పథాలలో ఉన్న వ్యత్యాసాన్ని మనం గమనించినట్టయితే మత్తయి ప్రధాన పాత్రగా యోసేపును వివరిస్తాడు. లూకా ప్రధాన సూత్రధారిగా మరియను వివరిస్తుంది. సో మత్తయి యోసేపుకు ప్రాధాన్యత ఇస్తే లూకా సువార్తికుడు మరియకు ప్రాధాన్యత ఇస్తాడు. మళ్ళీ దేవదర్శనాలకు సంబంధించి మత్తయి యోసేపుకు స్వప్నాలలో దర్శనం కలిగింది అని, ప్రత్యక్ష దర్శనం కాక స్వప్న దర్శనాన్ని మత్తయి ఉటంకిస్తే, లూకా మాత్రం మరియకు ప్రత్యక్షంగా గబ్రియేలు కనిపించటం, అంటే ఆ ప్రత్యక్ష దర్శనాన్ని, దేవదర్శనాన్ని పరోక్ష దర్శనంగా యోసేపుకు మత్తయి వివరిస్తాడు, ప్రత్యక్ష దర్శనంగా లూకా మరియకు వివరిస్తాడు. మళ్ళీ ఆ అంతర్గత సంఘర్షణను మనం గమనించినట్లయితే లూకా మరియ యొక్క విశ్వాసాన్ని వెల్లడి చేస్తాడు. మత్తయి అయితే యోసేపు యొక్క మనోసంఘర్షణను చూపిస్తాడు. యోసేపు ప్రధాన పాత్ర మత్తయికి, కానీ ఆ సంఘర్షణ, మానసిక సంఘర్షణ, ఆమెను రహస్యంగా విడనాడనుద్దేశించి ఆ మదన పట్టాన్ని చూపిస్తాడు. అయితే లూకా మాత్రం మరియా విశ్వాసంతో నీ మాట చొప్పున నాకు జరుగునుగాకనే ఆ విశ్వాసాన్ని ప్రదర్శించడాన్ని లూకా చెబుతాడనమాట. అంటే మత్తయి ఎన్నుకున్న పాత్ర, నీతిమంతుడు, న్యాయవంతుడు అయినప్పటికీ నిశ్శబ్దాన్ని, మౌనాన్ని ఆశ్రయించటాన్ని మనం చూస్తాం. అంటే ఒక నిశ్శబ్ద న్యాయవంతునిగా, ఒక మౌన మహర్షిగా మత్తయి యోసేపుని ప్రొజెక్ట్ చేస్తే, లూకా మాత్రం నమ్మకంతో, విశ్వాసంతో స్పందించిన ఒక మహనీయురాలిగా మరియను ప్రదర్శిస్తాడు. అంటే విశ్వాసానికి సంపూర్ణ ప్రతీకగా, దేవచిత్తానికి తల ఒగ్గిన ఒక విధేయురాలిగా మరియను ప్రొజెక్ట్ చేస్తాడు. ఆ వాళ్ళిద్దరి మధ్య ఉన్న వ్యత్యాసాలు అలా ఉంటుంది. ఇక వంశావళులు, ఇద్దరూ వంశావళులు రాశారు. ఆ వంశావళిలో మత్తయి అయితే అబ్రహాము దగ్గర నుండి యేసు వరకు రాస్తే, లూకా ఆదాము నుండి యేసు వరకు వంశావళిని రాస్తాడు. అంటే మత్తయి కేవలం యూదా జనాంగాన్ని దృష్టిలో ఉంచుకొని అబ్రహాము నుండి యేసు వరకు ఉటంకిస్తే, సర్వజనానిని సార్వత్రిక రక్షణను దృష్టిలో ఉంచుకున్న లూకా ఆదాము నుండి యేసు వంశావళిని ప్రారంభించడాన్ని మనం చూస్తాం. ఉద్దేశం ఒకటే, ఏది? యూదుల మెస్సియాగా యేసును మత్తయి ప్రొజెక్ట్ చేస్తాడు. కానీ సర్వమానవాళి రక్షకునిగా లూకా యేసును ప్రొజెక్ట్ చేస్తాడు. అంటే యూదులు ఎదురు చూస్తున్న మెస్సియాగా మత్తయి యేసు జననంలో యేసుని ప్రొజెక్ట్ చేస్తే, అలా కాదు, సర్వమానవానికి రక్షణనిచ్చే నాయకునిగా చూపిస్తాడు. మళ్ళీ కేంద్రాన్ని అంటే కుటుంబ కేంద్రాన్ని చూస్తే దావీదు రాజ్యాన్ని స్థాపిస్తాడు, దావీదు వంశస్థుడు అని అంటే మత్తయి చెబితే, లూకా మాత్రం మానవ వంశంలోంచి తీసుకొని వస్తాడు. అంటే మానవ కుటుంబం, వసుధైక కుటుంబం అంటామే, ఆ వసుధైక కుటుంబ ప్రతినిధిగా రక్షణకు సాదృశ్యంగా లూకా ప్రొజెక్ట్ చేస్తే, మత్తయి కేవలం యూదులు ఎదురు చూసే మెస్సయ్యగా, లేకపోతే యూదుల కోసం జనించిన యేసుగా అలాగూ చూసి దావీదు రాజ్య పునఃస్థాపకునిగా చెబుతారు. మళ్ళీ యేసు జననానికి సాక్షులను, అంటే యేసు జనన సంఘటనలో యేసును దర్శించిన వాళ్ళు ఇక్కడ గమ్మత్తుగా ఉంటుంది. మత్తయి ఏమో యూదేతరులైన జ్ఞానులను సాక్షులుగా చూపిస్తాడు. లూకా మాత్రం సాధారణ యూదులైన గొర్రెల కాపరుల్ని సాక్షులుగా చూపిస్తారు. అంటే ఆ కాంట్రాస్ట్ అన్నమాట. లూకా ఏమో సార్వత్రిక రక్షణ గురించి రాసిన సాక్షులుగా యూదుల్ని, అంటే సాధారణ యూదుల్ని, గొర్రెల కాపరుల్ని ఉటంకిస్తే, హెబ్రీల కోసం లేక ఇశ్రాయేలీల కోసం ప్రత్యేకంగా వ్రాసుకున్న మత్తయి మాత్రం యూదేతరులైన జ్ఞానుల సందర్శనని ఉటంకిస్తాడనమాట. అంటే ఒకరేమో యూదేతరులు, మరొకరేమో సామాన్య యూదులు. మళ్ళీ సంకేతాన్ని మనం గమనిస్తే మత్తయి ఆకాశంలోని నక్షత్రాన్ని చూపిస్తాడు. లూకా మాత్రం ఆకాశంలో దేవదూతల గానాన్ని ప్రతిధ్వనింపచేస్తాడు. ఇద్దరు అంటే నక్షత్రాన్ని జ్ఞానులు కాబట్టి నక్షత్రం, గొర్రెల కాపర్లు కాబట్టి దేవదూతల జ్ఞానం, ఆకాశ సంకేతాన్ని కూడా ఇద్దరు వేరువేరుగా చూస్తారు. ఇక రాజకీయ ప్రతిస్పందనని మనం చూస్తే హేరోదు భవనం వణికింది, కానీ బెత్లెహేము పట్టణం సంతోషంతో మురిసిపోయింది. అది అంటే రాజుకేమో భయం కలిగింది, సామాన్యులకేమో ఆనందం కలిగింది. ఆ కాంట్రాస్ట్ని ఇద్దరు తమ కథనాల్లో వర్ణిస్తారన్నమాట. ఇక జననానంతర సంఘటనలు మనం గమనించినట్లయితే మత్తయి జననానంతర అంటే యేసు జననానంతర సంఘటనలు శిశుహత్యను ప్రధానంగా చెబుతాడు. అంటే బీభత్సమైన 2 ఏళ్ల లోపు పసిపిల్లలందరి సంహారాన్ని గురించి మత్తయి చెబితే, యేసుని అంటే బాలయేసుని వెంట పెట్టుకుని దేవాలయానికి వచ్చిన ఆ సందర్భాన్ని చెబుతారు. అంటే దేవాలయ సందర్శనేమో లూకా చెబుతాడు, శిశుహత్యల ప్రస్తావనేమో మత్తయి చెబుతాడు. ఇంకా కుటుంబ నేపథ్యాన్ని మనం చూస్తే కుటుంబంతో యెరూషలేము నుండి లేకపోతే బెత్లెహేము నుండి ఐగుప్తుకు పారిపోవటాన్ని మత్తయి చెబుతాడు. కుటుంబంతో దేవాలయాన్ని సందర్శించటాన్ని లూకా చెబుతాడు. ఇలా ఆ దృక్పథంలో కొంత వ్యత్యాసం ఉండటం కూడా మనం చూస్తాం. అంటే మత్తయి సువార్తలో భయానక వాతావరణం కనపడితే లేక రాజకీయ హింస కనపడితే, క్రొత్త నిబంధన లూకా దగ్గరకు వచ్చేసరికి స్తుతి, ప్రార్థన ఇవి కనపడుతూ ఉంటాయి. అంటే ఇద్దరు ఒకే కథనాన్ని, ఒకే చారిత్రక ఘట్టాన్ని, ఒకే విశ్వాసాన్ని ప్రదర్శించినప్పటికీ వారు ఎన్నుకున్న పాఠకులు అంటే వారు ఏ పాఠకుల మీదైతే లక్ష్యమించారో వారు భిన్నంగా ఉంటారు. వారికి అనుగుణంగా వీరు తమ విశ్వాసాన్ని ప్రదర్శించారు. సో ఇక్కడికి ఇవాళకి ఆపుకుందాం. మత్తయి, లూకా జనన వృత్తాంతాలలో ఉన్న సామీప్యతలు అలాగే వ్యత్యాసాలని ఇవాళ మనం చెప్పుకున్నాం. రేపు మరొక అంశాన్ని మనం ప్రస్తావన చేసుకుందాం. లైవ్లో ఉన్న బిడ్డలందరికీ కూడా వందనాశీస్సులు చెల్లిస్తూ ఉన్నాను. బిడ్డ కవిత నిట్ల, రమేష్ డేవిడ్ నిట్ల అండ్ ఫ్యామిలీ, అలాగే బిడ్డ వజ్రారావు, మళ్ళీ అంతయ్య, డేవిడ్ ఏర్పుల బిడ్డ కూడా చూస్తున్నాడు. వరప్రసాద్ పరచూరి, వీరరాఘవయ్య వల్లూరి, మళ్ళీ ఎలీషా, అందరికీ హృదయపూర్వకమైన వందనాశీసులు చెల్లిస్తూ రేపటి దినం మళ్ళీ యేసు జనన వృత్తాంతాలకు సంబంధించి ఈ ఇరువురి కథనాలలో ఉన్న మరికొన్ని అంశాలను మనం ప్రస్తావన చేసుకుందాం. అందాక సెలవు.